దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారముతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించి. చాలు. తండ్రి, కొద్ది నిమిషాలు మీరు మాట్లాడమని యేసయ్య నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, యేసు ప్రభు ఈ భూమి మీదకి వచ్చాడు. యేసు ప్రభు భూమి మీదకి వచ్చిన తర్వాత ప్రధాన యాజకులు, శాస్త్రులు ఆయనకి ఏం చేశారంటే శిక్ష విధించారట. ఏం శిక్ష? మరణ శిక్ష. మనం ఒకసారి ఆలోచన చేస్తే మన క్రియల నిమిత్తము, మన పాపముల నిమిత్తము, మనం చేసే వేషాల నిమిత్తం, మనం జీవించే జీవితం నిమిత్తాన్ని దేవునికట ఏం చేశారంటే యేసు ప్రభు వారికి శిక్ష విధించారు. ఇక్కడ జాగ్రత్తగా వినండి, ఆయన శిక్షింపబడుతూ, ఆయన మరణించబడుతూ, ఆయన దెబ్బలు తింటూ మన శిక్షను తప్పించాడు. గట్టిగా చప్పట్లు కొడదాం. అంటే ప్రియులారా, యేసు ప్రభువును మనము నమ్ముకోవడానికి, యేసు ప్రభువులో మనం ఉండడానికి, యేసు ప్రభువుతో సహవాసం చేయడానికి మనం ఆయన్ని ఏంటట విశ్వసించాం, ఆయన్ని తెలుసుకుని ఉన్నాం, ఆయనలో మనం ఉన్నాం. చూడండి, యేసు ప్రభు వారట మన కొరకు ఏంటట పాప శరీర ఆకారంతో వచ్చి శిక్షింపబడ్డాడు. ఏం పడ్డాడండి? శిక్షింపబడ్డాడు. ఆ శిక్ష, తప్పు చేస్తే సాధారణంగా మనిషికి జైలు శిక్ష పడుతుంది.